మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. అతుల్ సుభాష్ ఆయన సూసైడ్ పలు అనుమానాలను లేవనెత్తుతుంది. అయితే ఇక్కడ మగవారంతా కూడా ఒకటే ప్రశ్నిస్తున్నారు, చట్టాలు మగవాళ్ళని రక్షించవా, మగవాళ్ళని రక్షించడానికి చట్టాలు లేవా అని. అసలు అతుల్ సుభాష్ విషయంలో ఏం జరిగింది, ఎందుకు ఆయన ఇరవై నాలుగు పేజీల సూసైడ్ లెటర్, దాంతోపాటు ఒక వీడియోని రిలీజ్ చేశారు, అసలు ఏంటి ఆ వేధింపులు అనే విషయాలపై మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు శేఖర్ బాషా గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అతుల్ సుభాష్ వీడియో మీరు వినే ఉంటారు. ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ఒకసారి ఆలోచించుకునేలా చేసింది. అంటే ప్రతి జడ్జిల దగ్గర నుండి అందరినీ కూడా. ఏంటి మీరు ఆ వీడియో చూసాక మీకు ఏమనిపించింది, ఆ సారాంశం ఏంటి?
అంటే కనీసం వీడికి ఒక మగాడికి అన్యాయం జరుగుతోంది అని చెప్తే గోడు వినాలంటే ఓ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ నాకు ఇలా అన్యాయం జరుగుతుంది, మా ఆవిడ నన్ను కేసులు పెడతాను బెదిరిస్తోంది, మా ఆవిడో లేకపోతే ఇంకోళ్ళు ఎవరో అమ్మాయి నన్ను వేధిస్తోంది అని చెప్పితే పట్టించుకునే నాదుడు ఉండడు బేసికల్లీ. సో మగాడి వాయిస్ వినపడాలి అంటే వాడి చావు, వాడి పీనుగు మీద వినాలి, వాడు చస్తే కానీ వినరు అనమాట. సో ఇవాళ సుభాష్ ఒక్కడే కాదు, మన భారతదేశంలో ఒక మహిళ ఆత్మహత్య చేసుకుంటుంది ఏదో కారణంగా అనుకుంటే ముగ్గురు మగాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నారు. సో జనరల్లీ ఆడవాళ్ళకి అన్యాయం ఎక్కువ జరిగిపోతుంది కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేక చట్టాలు చేస్తున్నాయని చెప్పి ఈ గవర్నమెంట్లో ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ముప్పై వేల మంది అమ్మాయిలు కనుక సూసైడ్ చేసుకొని చనిపోతుంటే లక్ష మంది దాకా అబ్బాయిలు సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు స్టాటిస్టిక్స్ ప్రకారం. సో ఇక్కడ అంటే దీంట్లో రకరకాల కారణాలు ఉన్నాయి. బేసికలీ ట్యాక్సులు వీడే కట్టాలి, అమ్మాయిని పోషించాలి.
అవును.
ఆ అబ్బాయి రాశాడు అది ఒక ఏటీఎం మిషన్ లాగా నన్ను వాడుకోవడానికి అని అంతా వాడుకొని కనీసం నా కొడుకును కూడా నాకు చూపించడానికి బేరాలాడుతున్నారు. సో నా కొడుకును కూడా నా దగ్గర నుంచి మనీ ఎక్స్ట్రాక్షన్ చేయడానికి ఒక టూల్ లాగా వాడుతున్నారు. పోలీసులు, జడ్జిలు, లాయర్లు అందరూ కూడా శవాన్ని పీక్కు తినడానికి వచ్చిన రాబందుల్లాగా పీక్కు తింటున్నారు తప్ప నాకు ఎక్కడ హోప్ అనేది కనిపించట్లేదు. Judgement is due, judgement is due, justice is due. న్యాయం జరగదు, మగాడికి న్యాయం జరగదు. అసలు అతిపెద్ద క్రైమ్ ఏంటి తెలుసా, ఈ దేశంలో మగాడిగా పుట్టడమే అని చెప్పి చెప్తున్నారు. ఇంత అంటే మన భారతదేశం one of the free country, మనుషులు బతకడానికి. స్వాతంత్రం తెచ్చుకున్నాం బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి, ఎన్నో చట్టాలు ఉన్నాయి, అన్నీ మార్చుకున్నాం. కానీ ఫైనల్గా మనకి మనమే ఒక పంజరంలో ఇరుక్కుపోయాం. ఇలా అంటే చట్టాలని మాత్రమే కాదు, ఒక సిస్టమ్ ఎలా ఉంటుందంటే ఒక అమ్మాయి పెళ్లి చేసుకోవాలనుకుంటే అబ్బాయి బాగా చదువుకున్నాడా, అబ్బాయికి ఆస్తుందా, ఇవన్నీ చూస్తారు. అబ్బాయిలు చాలా తక్కువ చూస్తారు అలాంటివి. ఇలా చూసే క్రమంలో ఏమవుతుందంటే, సో వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ expectations are not just on వాడి ఒడ్డు పొడుగు లేకపోతే వాడి గుణగణాలు ఇవి కాదు, వాడి ఉద్యోగం, వాడి సెటిల్మెంటు, ఈవిడ ఎంత కంఫర్టబుల్గా అక్కడ ఉండగలదు అనేది ఈవిడ చూసుకొని వెళ్తుంది. సో బేసికల్లీ ఇక్కడ ఒక ట్రేడ్ జరుగుతుంది మగ ఆడ మధ్య. పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పుడు ఎస్పెషల్లీ మన భారతదేశంలో ఈ జరిగేది ఏంటంటే, అబ్బాయి అమ్మాయి కన్నా పొడుగ్గా ఉండాలి, అబ్బాయి అమ్మాయి కన్నా చదువుకొని ఉండాలి, అబ్బాయి అమ్మాయి కన్నా ఆస్తి ఉండాలి, అబ్బాయి అమ్మాయి కన్నా ఎక్కువగా నెల జీతం తీసుకోవాలి. ఇన్ని క్వాలిటీస్ ఉంటేనే వాడు పెళ్లి చేసుకోవడానికి అర్హుడు. మళ్ళీ వీళ్ళు సమానత్వం గురించి మాట్లాడతారు బేసికలీ. అండ్ అబ్బాయికి ఏం కావాలి? వాడి కులం అమ్మాయో, కాస్త అందంగా ఉండే అమ్మాయి, కొంచెం చదువుకున్న అమ్మాయి, ఇలాంటివి అనుకుంటున్నారు. సరే, కొంతమంది ఉంటారు డబ్బులు ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు, కట్నాలు ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు, వాళ్ళు కూడా ఉంటారు. నేను అది కూడా నేను కాదన్ను. కానీ ఎప్పుడైతే ఈ ఎక్స్పెక్టేషన్స్ డబ్బుల కోసమే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయో, మరి మీరు చేసుకున్నదే డబ్బుల కోసం కదా. అలా అది నీకు తెలిసి నువ్వు చేసుకున్నావు, దాంట్లో అడుగు పెట్టావు, మరి డబ్బుల కోసం పీడిస్తూనే ఉంటారు వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పుడు అమ్మాయి డబ్బు మనిషా, లేదు నీ కోసం స్వతహాగా ఇష్టపడుతుందా, నిన్ను నిన్నుగా ఇష్టపడుతుందా, నీ జాబు, నీ సెక్యూరిటీ ఇవన్నీ చూసి ఇష్టపడుతుందా, ఇవి మీరు తెలుసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మగాడే పోషించాలి, మగాడే పోషించాలి, ఇవే నూరి పోస్తూ ఉంటారు మనకి తరతరాలుగా. అండ్ ఇప్పుడు నేను ఎందుకు చేయను, నేను ఉద్యోగం చేయను, సద్యోగం చేయను, వాడున్నాడు కదా, ఈవిడే ఈవిడే జాబ్ చేసుకుంటుంది, అయినా మెయింటెనెన్స్ అడుగుతుంది, రెండు లక్షలు మెయింటెనెన్స్ ఇవ్వాలట, రెండు లక్షలట.
అవును అవును. అందులో కొడుక్కి మెయింటెనెన్స్కి లక్ష రూపాయలు, చిన్న పిల్లాడు. మీరు చెప్పండి, అంత చిన్న పిల్లాడికి నెలకి లక్ష రూపాయలు అవుతుందా సాధారణ లైఫ్?
అదేమ్మా, ఇప్పుడు మన భారతదేశంలో మన భారత ప్రభుత్వం అందరికీ ఇదే ఫెసిలిటీస్ కల్పిస్తుందా?
అవును
ఎంతోమంది అనాథ పిల్లలు ఉన్నారు, ఎంతోమంది ఇరవై వేలు పదివేలు కుటుంబం మొత్తం గడిపే వాళ్ళు ఉన్నారు ఇవాళ రేపట్లో.
అవును అవును.
సో చట్టాలు చాలా ఇదిగా ఉంటాయన్నమాట. ఆయన ఆవిడ్ని పెళ్లి చేసుకున్నప్పుడు, లేకపోతే ఆయన ఇప్పుడు ఉంటున్న లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా ఈవిడ లైఫ్ స్టైల్ కూడా ఉండాలి, ఇలాంటి చట్టాలు అన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ వచ్చి ఫైనల్లీ ఇలా. అండ్ ఈ చట్టాలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలు మెయిన్ థింగ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే, ప్రతి ఒక్కడికి డబ్బు కావాలి. ప్రతి ఒక్కడికి కేసు పెట్టిన పోలీసు వాడికి కావాలి, వాదించే లాయర్కి కావాలి. అక్కడ ఆఖరికి మనం చూస్తున్నాం జడ్జి కూడా ఐదు లక్షలు అడిగింది అన్న ఆరోపణ మనం వింటున్నాం. సో ప్రతి ఒక్కళ్ళు డబ్బు కావాలి, డబ్బు కావాలి. ఇచ్చేది ఎవడు? మగాడు.
సో వాడిని భయపెట్టడానికి కొన్ని సెక్షన్స్ ఇవన్నీ కూడా చూపించి ఇదిగో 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 ఇవి ఉన్నాయని చెప్పి లిటరల్లీ లూట్ జరుగుతుంది. ఇది పెద్ద బేరం ఇండియాలో, this is a big business.
అంటే ప్రెసెంట్ అంటే కొన్ని నెలలుగా మనం చూస్తూ వస్తున్నాము, ఇగో కోసము, డబ్బు కోసము, విల్లాల కోసము మగవాళ్ళ మీద ఆడవాళ్ళ కేసులు పెట్టడం, రిలేషన్ యూజ్ చేసుకోవడం. కానీ ఇక్కడ ఒక విధంగా చూస్తే ఆత్మహత్య చేసుకోవడం అంటే ఎంత హెరాస్మెంట్ కి గురైతే, ఎంత బాధపడితే సూసైడ్ చేసుకుంటాడు. ఎందుకు కొంతమంది ఏమంటున్నారంటే మీరు వెయిట్ చేయాల్సింది జస్టిస్ దొరికిండేంత వరకు, మీరు ఇలా చేయడం తప్పు అని చెప్పేసి అంటున్నారు. నిజంగా వెయిట్ చేస్తుంటే ఆయనకి జస్టిస్ అవుతుందా? వస్తుందా?
ఆయన రాసిన దాంట్లో మీరు చూడండి ఎన్నాళ్ళ నుంచి ఆయన ఎన్ని రోజులు వెయిట్ చేశాడు, ఎన్ని రోజులు వెయిట్ చేశాడు అనేది.
అవును.
సో అంటే జస్టిస్ దొరకడం అంటే ఐదు లక్షల్లో దొరికేసేది ఆయనకి. కానీ he choose not to go in that path. లంచాలు ఇవ్వాలనుకోలే, లంచాలు ఇచ్చుకుంటే అక్కడే జరిగిపోయింది సెటిల్మెంట్.
అవును.
రెండు కోట్లు మూడు కోట్లు కూడా అక్కర్లా, ఆవిడే రాసేసి ఉండేది. కానీ somehow he seems to change the system. ఈ సిస్టమ్ నాకు నచ్చట్లేదు, నేను ఇలాంటి దరిద్రపు కంట్రీలో ఉండాలనుకోవట్లేదు, నా కొడుకును కూడా ఇట్లా రేపు ఫ్యూచర్లో ఏదైనా అమ్మాయి ఇది చేస్తుందేమో, వాడిని కొంచెం జాగ్రత్తగా పెంచండి అని చెప్పి. అంటే ప్రపంచంలో కొన్ని వందల దేశాలు ఉన్నాయి, ఏ దేశంలో లేని విచిత్రమైన చట్టాలన్నీ మన దేశంలో ఎందుకుంటాయి? ఆ దేశంలో వాళ్ళ అమ్మాయిలు కదా, ఆ దేశంలో ఉండే వాళ్ళ అబ్బాయిలు కదా, మనకు మాత్రమేనా ఈ చట్టాలు? మనం అంత క్రూయల్గా ఉన్నాం, ఇక్కడ ఉండే మగవాళ్ళు అంత దారు దారుణంగా ఉన్నారు. అంత దారుణంగా ఉంటే ఒక అమ్మాయికి ఇష్టు ముగ్గురు మగాళ్ళు చచ్చిపోతున్నారు ఇక్కడ సూసైడ్లు చేసుకొని. ఇంత దారుణమైన పరిస్థితి. అంటే ఏదో ఎక్కడో ఇన్సిడెంట్ జరిగింది, నిర్భయ తీసుకొచ్చేసాం, అమ్మాయి ఏ రకమైన ఎవిడెన్స్లు చూపించక్కర్లేదు, కేసులు పెట్టేయచ్చు. కేసులు పెట్టేయడం కూడా పాయింట్ ఏంటంటే మీరు వెళ్ళారని చెప్పి కేసులు పెట్టరు పోలీసులు కూడా. అందరు పోలీసులు అలా ఉండరు, కానీ మరిగిన పోలీసులు ఉంటారు, రక్తం మరిగిన పుల్లాగా రుచి మరిగిన పోలీసులు ఉంటారు. సెటిల్మెంట్ ప్రతి దానికి కేసు పెట్టడం, వాడిని పిలిపించడం, డబ్బులు తీసుకో. చాలా కేసులు మీకు కోర్టు దాకా వెళ్లకుండానే అమ్మాయి పెద్ద కేసులు పెట్టింది ఇదని చెప్పి ఏదో అంతలాగా సెటిల్ చేస్తారు. కొంతమంది డబ్బులు గుంజుతారు, వాడిని కోర్టుకి ఈడుస్తారు, రెండు జరుగుతాయి.
అంటే సార్ నాకు అర్థం కాలేదు, ఇప్పుడు మూడు కోట్లు కావాలి, నేరుగా కూర్చొని నాకు మూడు కోట్లు ఇస్తే వదిలేస్తాను అని చెప్పి మాట్లాడుకుంటే అయిపోయేదానికి ఎందుకు కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు?
ఎందుకు ఇవ్వాలమ్మా కోట్లు? ఎందుకు ఇవ్వాలి? పైసా అయినా ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి? నీకు కాళ్ళు చేతులు సరిగ్గా ఉన్నాయి కదా, పని చేసుకొని బతకలేవా ఆత్మగౌరవంగా?
సరే, ఎందుకు ఇవ్వాలని మీరు అంటున్నారు కాబట్టి నేను ఇక్కడ ఒక మాట అంటున్నాను. నేను రెగ్యులర్గా అంటే జర్నలిజంలోకి వచ్చిన కానీ చూస్తూ వస్తుంటే అబ్బాయిలు నాకు తెలిసి maybe money plants or money toys అనుకుంటా, డబ్బుల కోసమే అబ్బాయిలు పుట్టారు, డబ్బులు సంపాదించడానికి అబ్బాయిలు పుట్టారు, మెయింటైన్ చేయడానికి. మరి ఇంకెవరిని అడుగుతారు? రెగ్యులర్ నేను చూస్తుంది అదే ఉంది.
వాళ్ళు అడగడం వేరు, మనం నేర్పించడం వేరు.
ఓకే,
మీరు కాదు, చట్టం, అల్మని, భరణం. కెమెరామెన్ గంగతో రాంబాబులో పవన్ కళ్యాణ్ గారి ఒక డైలాగ్ ఉంటుంది. దాంట్లో ఒక ఆవిడ ఉంటుంది,
అవునవును, యా,
అంటే ఏదో భరణం ఇప్పించాలి అన్నట్టుగా ఏదో మాట్లాడితే వెళ్ళేటప్పుడు పవన్ కళ్యాణ్ అంటాడు, మీరు భరణాలు తీసుకునే స్టేజ్ నుంచి భరణాలు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను, ఆ రేంజ్లో సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది డెవలప్ అవ్వాలి మీకు అని చెప్పి ఆ డైలాగ్ ఉంటుంది.
అవును అవును అవును.
అది ఒకటే కాదు, ఇవాళ ఒక చట్టం వచ్చింది, నేను టక్కుమని చూశాను, ఒక నిమిషం చెప్తాను మీకు. మీరు గమనించండి, ఒకరినొకళ్ళు తిట్టుకుంటుంటారు రోడ్లో, బజార్లో, ఎస్పెషలీ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత.
అవును.
గమనిస్తే లేడీస్ని ముందు పెట్టి గేమ్ ఆడుతుంటారు కొంతమంది.
అవును.
సరే, లేడీస్ కూడా మనకేంటి భయం, మనల్ని ఎవడు ఏం చేస్తాడు అనే కోణంలో పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారిని ఎంత దారుణంగా దుర్భాషలాడింది ఒక ఆవిడ, మనందరికీ తెలుసు.
అవును.
ఆవిడ మీద ఒక్క చర్య తీసుకున్నారు?
అవును. లేదు.
అదే దుర్భాషలు వేరే ఒక మగవాడు చేస్తే వాడిని ఏం చేశారు?
జైల్లో పెట్టారు
కదా. ఇది ఒకటే కాదు, కొంతమంది మహిళా పొలిటీషియన్స్ అని చెప్పుకునేవాళ్ళు నోటికి అసలు హద్దు అదుపు లేకుండా గాడిద కొడుకు అంటాం, నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు అనమాట. ఇంత దారుణంగా మాట్లాడి they can get away because sections లేవు. ఒక ఆవిడ ఆడది తలుచుకుంటే మగాన్ని ఎట్టి ఎన్ని బూతులైనా తిట్టు, నీకు ఎటువంటి సెక్షను లేదు. కానీ మగాడు కనుక ఆడవాళ్ళని తిడితే డిఫేమేషన్, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఇంకోటో. మీకు ఇవాళే వచ్చిన ఒక న్యూస్ అమ్మా, నేను just I just want share. ఏదైనా నొప్పి నొప్పి, నేను నిన్ను కొట్టినా నొప్పి, నువ్వు నన్ను కొట్టినా నొప్పి.
అవును.
అది సరే, కొట్టడంలో నేను గట్టిగా కొడతానేమో, తిట్టడంలో నువ్వే గట్టిగా తిడతావు, ఇంకా గట్టిగా మాట్లాడితే కదా.
నేనే కదా.
తిట్టినప్పుడు ఎవరికైనా సరే మానసిక పెయిన్ పెయినే కదా.
అవును.
ఇప్పుడు మగాడు గట్టిగా కొడతాడు, సరే కొట్టడం వదిలేసి తిట్టడం ఇక్కడ వెళ్ళిపోయింది. పిఎన్ఎస్ సెక్షన్ సెవెంటీ ఎయిట్ ప్రకారం ఎవరన్నా సరే మహిళని స్టాకింగ్ చేసి లేకపోతే మహిళని వేధించడం అలాంటివి చేస్తే అతనికి మూడేళ్ళు జైలు శిక్ష, ఫైన్ ఏదో ఉంటుంది. అది మొదటిసారి. రెండోసారి అయితే ఇది కూడా ఉంటుంది. నాకు ఈ అర్థం కాదు, ఈ టర్మ్ మహిళ ఏమిటి అంటే ఆడది వేధించుకోవచ్చా? వేధించడం అంటే ఫిజికల్గా పట్టుకునేం కాదు, ఆన్లైన్లోనో లేకపోతే ఏదో కామెంట్లు పెట్టడము, పోస్టులు చేయడము, ఇట్లాంటివన్నీ కూడాను. ఇప్పుడు మగాడిది మనసు కాదా, మగాడు మనిషి కాదా? కొట్టడం ఒకటే, నేను ఆవిడకి సరే కొట్టింది అనుకుందాం, పెద్ద గట్టి దగ్గర వీడి గట్టిగా కొడతాడు, ఆ విషయం పక్కన పెట్టేస్తే ఈ తిట్టడాలు కావచ్చు, ఇవి ఏమైనా కావచ్చు, ఏదైనా సరే ఎందుకు అక్కడ మహిళ అని స్పెసిఫై చేయాలి? Why is it not gender neutral? ఒక మనిషి అని చెప్పచ్చు కదా. ఎవరన్నా సరే ఒక మనిషిని ఇలా స్టాకింగ్ చేయడం, వేధించడం ఎందుకు చేయట్లేదమ్మా? ఆడవాళ్ళు చేయట్లేదా స్టాకింగ్? ఆడవాళ్ళు తిట్టట్లేదా బూతులు? మనం ఎన్ని చూడలేదు పచ్చి బూతులు, మగాళ్ళు కూడా అని మాట్లాడరు, అన్ని బూతులు మనం విన్నాం.
గత మూడు నాలుగు నెలల్లో.
అవును.
అంత దారుణంగా ఏ మగాడు మాట్లాడలేదు నిజంగా చెప్పాలంటే. ఇవన్నీ చేసినా ఇంకా ఆ చట్టాల్లో ఎందుకు ఈ మహిళ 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 అని ఎందుకు వేస్తున్నారు? మనిషి అని రాయొచ్చు కదా. ఎప్పుడు వస్తుంది ఈ చేంజ్? ఎంతమంది అతుల్ సుభాష్లు చచ్చిపోతే వస్తుంది? ఇంకొకటి, నా నిజంగా మీకు చూసినప్పుడు పెళ్లి చేసుకోవద్దురా దేవుడా అని చెప్పి అనిపిస్తుంది ఎవరికైనా సరే. అదృష్టం బాగుండి మీ ఆవిడ మంచిదైతే ఓకే, కానీ లేకపోతే ఇలాంటివి జరిగే అవకాశాలు లేకపోలేదు కదా. తండ్రిని తల్లిని అందరినీ హింసించే సెక్షన్లు ఉన్నాయి, వాటిని పెట్టుకొని నానా రకాలుగా. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ వచ్చినాయి, కొన్ని మారాయి, ఇంతకు ముందులాగా అరెస్టులు లేవు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ ఇది గ్రాస్ రూట్ లెవెల్లో ఈ అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏంటంటే ఢిల్లీ, హైదరాబాద్ ఇలాంటి చోట్ల పోలీసులు కొంత ఎడ్యుకేట్ అయినారు. అయినా కూడా అవతల మనిషిని బట్టి వాడికి తెలుసా తెలీదా, తెలియకపోతే వీడిని వాడేద్దాం, ఎక్స్ప్లాయిట్ చేసేద్దాం, అమ్మో రే నీకు అదైపోతుందిరా ఇదైపోతుందిరా అని చెప్పి భయపెట్టేసి ఎంతో కొంత గుంజేద్దాం ఇది. బట్ ఇంకా ప ఊళ్ళలోకి పోతే, ఇతను ఏదో ఉత్తరప్రదేశ్లో ఏదో చిన్న టౌన్, అక్కడ ఇంకా ఏం లేదు, ఇంకా అదే అదే నాటికదే అంతా అదే పెట్టుకొని డన్ వేసేయండి లోపల, సెక్షన్ పెట్టేయండి, అమ్మని పెట్టేయండి, నాన్నని పెట్టేయండి లోపల. ఇప్పుడు లేవు అవన్నీ, కానీ వాడుతున్నారు. పోలీస్ వ్యవస్థకి సమూలమైన ఎడ్యుకేషన్ ఇవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక అమ్మాయి వచ్చి కేసు పెడితే పెట్టేయడం కాదు, మనం చూస్తున్నాం డ్రగ్ పెడ్లర్లు వచ్చి కేసులు పెడుతున్నారు. ఇంతకుముందు ఐదారు కేసులు ఇట్లాగే మగాళ్ళ మీద రకరకాల రేపు కేసులు పెట్టుకుని వాళ్ళని ఎక్స్ట్రాక్షన్ చేస్తూ చేస్తూ వచ్చి మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. విచిత్రమైన విషయం ఏంటంటే ఇప్పుడు పోలీసులకు కొంతమంది లంచాలు ఇచ్చి పనులు చేయించుకుంటుంటారు. మరి ఈ ఆడవాళ్ళు లంచాలు ఇస్తున్నారంటారా? ఇవ్వరు. వాడి దగ్గర నుంచి ఎంతో కొంత గుంజడానికి ఒకటి ప్లాన్ అయితే, ఇంకొకటి ఏంటి తెలుసా, honey trap. Honey trapping police officers literally జరుగుతుందమ్మా ఇది.
ఓకే.
నాకు తెలిసే కనీసం ఒక వంద మంది పోలీస్ ఆఫీసర్స్ ఈ ట్రాప్లో ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు. ఎలా అంటే, సార్ నా మొగుడు నన్ను కొట్టాడు సార్, లేకపోతే ఇదిగో నా ఈ బాయ్ ఫ్రెండ్ నన్ను అన్యాయం చేశాడు, లేకపోతే వాడు ఎవడో నన్ను రేప్ చేశాడు సార్ ఇది అని చెప్పి వెళ్ళి కేసు పెట్టి, అంటే సీరియస్ కేసులు కావు, ఏంటంటే చిన్న చిన్న కేసులు కావచ్చు, ఏదైనా సరే వెళ్ళి కేసులు పెట్టిన తర్వాత ఏంటంటే, సార్ ఏమైంది సార్, ఏమైంది సార్, సార్ పోలీస్ స్టేషన్కి రాలేను సార్, ఆడపిల్లని సార్, బయటకు వచ్చి కలవండి సార్ అని చెప్పి మెల్లగా ఆయన్ని లైన్లో పెట్టుకొని ఆయనతో కొంతమంది అయితే మూవ్ ఆన్ అయిపోతారు, కొంతమంది అయితే కొన్ని కాల్ రికార్డ్స్ అవన్నీ పెట్టుకొని ఆఖరికి ఎస్ఐల్ని వేధించి ఒక ఎస్ఐ సూసైడ్ చేసుకున్నాడు మనం, మీరు చూసారా లేదో,
అవును.
వాళ్ళని లవ్లోకి దింపేసి వాళ్ళని అంటే ఇంకా ఏ రేంజ్కి వెళ్ళిపోయింది సిచ్యువేషన్ ఆలోచించుకోండి. ఒకవేళ కనుక చెయ్యాలి అనుకుంటే మన చట్టాలు, పోలీస్ వ్యవస్థ ఒక తెగించిన ఆడది చాలు, జీవితాలకు జీవితాలు నాశనం చేసేయచ్చు.
ఉమ్. అంటే సార్ ఫైనల్గా మీరు చట్టంలో ఎలాంటి మార్పులు కావాలనుకుంటున్నారు? ముఖ్యంగా మగవాళ్ళ కోసం ఏం కావాలని కోరుకుంటున్నారు?
చట్టంలో మార్పుల కన్నమ్మా చాలా ఇంపార్టెంట్ మన పోలీస్ వ్యవస్థలో మార్పు రావాలి.
ఉమ్, ఉమ్,
పోలీస్ వ్యవస్థ కేసు పెట్టారు కదా అని చెప్పి అదే పనిగా అవతల వాళ్ళని ఇది చేయడం, ఎటువంటి ఆధారాలు లేకుండా ఎఫ్ఐఆర్లు నమోదు చేసి అబ్బాయికి అతుల్ సుభాష్ అనే అతనికి ఉద్యోగం పోయింది ఈ కేసు వల్ల.
ఉమ్, అవును. ఉమ్,
దానికి దీనికి ఏంటమ్మా సంబంధం? ఉద్యోగం పోయింది వాడు, ఉద్యోగం పోయి చాలా రోజులు ఇలా చాలామంది చాలామంది ఉన్నారు. నిన్నగాక మొన్న ఒక అబ్బాయి ఇదే రకంగా సూసైడ్ లెటర్ రాసి చచ్చిపోవడానికి ప్రయత్నిస్తే మేము త్రూ ఎన్ ఎన్జిఓ సేవ్ చేసాం అబ్బాయిని.
ఉమ్,
పోలీసులు కొట్టారో మరి మొత్తానికి అతను ఫోటోలు గీటోలు పెట్టాడు, ఒళ్ళంతా ఇదైపోయి.
ఉమ్,
ఏమిటి అంటే భార్య వాడి మీద పెట్టిన కేసు. సింపుల్. పోలీస్ స్టేషన్కి పిలిచి ఫోన్ లాక్కొని వాడిని కొట్టి ఇది చేసి మొత్తం హరాస్మెంట్ అనమాట. వాడు చచ్చిపోవడానికి ఏవో మందులు మింగితే ఆఖరికి రక్షించుకున్నారు, మొన్నే రక్షించుకున్నారు. వాడు చచ్చిపోయింటే అప్పుడు మనం మాట్లాడతాం, వాడు బతుకున్నప్పుడు మనం మాట్లాడదాం.
ఉమ్.
ఎవడన్నా చస్తేనే పీనికి వెళ్తేనే మనకి ఓ ఇప్పుడు మాట్లాడాలని వస్తుంది. ఎంత మాట్లాడతారు, ఒక నలుగురు ఐదు సార్లు మాట్లాడతారు, తర్వాత ఎవడి పని వాడు చూసుకొని పోతాడు అంతే.
సైలెంట్. ఉమ్,
కానీ మగాడి చేతిలో ఉన్నది ఈ ఈ చట్టాలు మార్చడం, దేశంలో పోలీస్ వ్యవస్థ మారడం, ఇవన్నీ కూడా జరగడానికి ఎన్నేళ్ళు పడుతుందో ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. ఇలాంటి ఎంతమంది అతుల్ సుభాష్లు చచ్చిపోతే వాళ్ళ పీనుగుల మీద చట్టాలు వస్తాయో తెలియదు. కానీ మీ చేతిలో ఉన్నది మీరు చేయగలిగింది ఒకటి ఉంది, అదేంటంటే పెళ్లి చేసుకోకుండా ఉండడం.
ఉమ్.
నిజం చెప్తున్నా కదమ్మా,
సార్ మీరు పెళ్లి చేసుకుంటేనే ఇవన్నీ అనుకుంటున్నారు, పెళ్లి చేసుకోకపోయినా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉన్నారు.
మరి దానికేంటి సొల్యూషన్?
దానికి కూడా సొల్యూషన్స్ ఉన్నాయమ్మా. దాని గురించి నేను కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను. మీరు ఎవరితో అయినా సరే రిలేషన్లో ఎంటర్ అయ్యేటప్పుడు చాలా క్లియర్ కట్గా అగ్రిమెంట్ చేసుకోవడమే తప్ప ఇంకొక వేరే మార్గం లేదు.
ఉమ్,
లేకపోతే క్లియర్ కట్ వీడియో ప్రూఫ్లు ఆడియో ప్రూఫ్లు పెట్టుకోవాల్సిందే ప్రతి మగాడు.
ఉమ్,
ఎందుకంటే రేపు వెళ్ళి అమ్మాయి కేసు పెట్టినప్పుడు మీరు చూపించాల్సి వస్తుంది, ఇదిగోండి సార్ ఇది విషయం అని చెప్పి చెప్తే అప్పుడు ఇది ఉంటుంది.
ఉమ్,
ఆవిడకేం ప్రూఫ్లు అక్కర్లా, నీకు కావాలి ప్రూఫ్లు.
ఉమ్,
ప్రస్తుతం ఉన్న చట్టాల ప్రకారం ఆవిడ ఏదో చిన్న చిన్న ప్రూఫ్లు చూపిస్తే చాలు, ఏదో ప్రైమా ఫేసి ఉందని చెప్పి చూపిస్తే చాలు.
ఉమ్,
బట్ నువ్వు చాలా క్లియర్ కట్గా ప్రూవ్ చేయాలి, లేదు ఈ అమ్మాయి ఇలాంటిదే ఇలా చేస్తుంది అని చెప్పి నీ దగ్గర ఉన్న ప్రూఫ్లు గట్టిగా ఉంటే ఫస్ట్ నువ్వు వెళ్ళి ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ దగ్గర కూర్చొని సార్ ఇదని చెప్పి చూపించడం వల్ల నీకు కాస్త బెనిఫిట్ ఉంటుంది.
ఉమ్,
లేకపోతే you will be in soup. So నువ్వు రిలేషన్లోకి వెళ్ళాలనుకున్నా అదొకటి. ఇవాళ చచ్చిపోయిన అబ్బాయి కేసు ఫోర్ నైంటీ ఎయిట్, ఇది చాలామందిని చంపేసింది ఈ చట్టం, చాలామంది మగాళ్ళని చంపేసింది, కుటుంబాన్ని చిదివేసిన చట్టం ఇది.
ఉమ్,
ఇలాంటి చట్టాలు చేస్తున్న మహానుభావులు నిజంగా ఎందుకు చేస్తున్నారో, ఎలా ఎందుకు చేస్తున్నారు కానీ దీన్ని మనం అందరం కూడా ముక్త కంఠంతో పోరాడి చేసుకోకపోతే, అమ్మ నేను చెప్తున్నాను, ఆడవాళ్ళు మగవాళ్ళు అని లేదు.
ఉమ్, ఉమ్.
మీకు ఒక షాకింగ్ విషయం చెప్పినా, ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ చట్టం వల్ల ఎక్కువగా జైలు అయ్యింది ఆడవాళ్ళు.
ఓకే.
షాకింగ్ అనిపించట్లా?
అవును.
ఎలా?
ఆడవాళ్ళే కేసులు పెడితే ఆడవాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారని మీకు అనిపించట్లేదా?
అదే డౌట్.
ఏంటి తెలుసా, ఒక అమ్మాయి వెళ్ళి కేసు పెడితే ముగ్గురు అమ్మాయిలు అరెస్ట్ అవుతుంది. అమ్మ, ఆడపడుచు, అక్క, ఇంకా వాళ్ళ వదిన ఎవరన్నా ఉంటే వీళ్ళందరూ అనమాట.
ఓకే.
సో బేసికల్లీ ఒక మగాడే, ఆయనతో ఉన్న అమ్మ కావచ్చు, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, వీళ్ళందరూ కూడా అరెస్ట్ అవుతున్నారు. ఇలా మగాళ్ళకన్నా ఆడవాళ్ళు ఎక్కువ అరెస్ట్ అయ్యారు. మీరు ఈ చట్టం ఏదో మగాళ్ళకి ఆడవాళ్ళకి ఏదో ఫేవర్ అవుతుంది ఇది అనుకోకండి, ఆడవాళ్ళే ఎక్కువ బాధపడుతున్నారు. ఇంకొక ఇది కూడా ఉంది. లేకపోతే ఒకవేళ మీకు చిన్న సలహా, పెళ్లి చేసుకోవాలనుకుంటే మాత్రం మీకు ఒక చెల్లెలు అక్క ఉంటే ఒక అబ్బాయికి, అవతల పక్క కూడా ఆ అమ్మాయికి అన్నో చెల్లి తమ్ముడు ఉంటే కుండ మార్పిడి అంటారు.
అవునవును.
నేను మిమ్మల్ని చేసుకున్నా, మీరు నన్ను చేసుకున్నాను.
అవును అవును.
అలాంటప్పుడు మాత్రం మీకు ఒక సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే నువ్వు వెళ్ళి నా నా ఫ్యామిలీ మీద కేసు పెట్టానుకో, నా చెల్లెలు నీ నీ ఫ్యామిలీ మీద కేసు పెడుతుంది.
ఓకే. అందుకోసం ఇప్పుడు కుండ మార్పులు చేసుకోవద్దు అని చెప్పి చెప్పినట్టున్నారు పెద్దవాళ్ళు.
కుండ మార్పిడే చేసుకోండి.
ఓకే.
కుండ మార్పిడి చేసుకుంటే కనీసం ఒక సెక్యూరిటీ ఉంటుంది మీకు. లేదంటారా మతం మారిపోండి. చాలా సీరియస్గా చెప్తున్నా కదా, నువ్వు ఇదే గనక గవర్నమెంట్ ఇలాగే చేస్తూ పోతే మనం ఉంటున్న మతంలో సెక్యూరిటీయే లేదు అనుకుంటే వేరే మతానికి మారిపోతారు.
అవును.
నేను ఇంత దారుణంగా తెగించి ఈ మాట చెప్తున్నానంటే నేనేమీ అట్లాంటి డిసిషన్ తీసుకోవాలనుకోవట్లేదు, కానీ హిందూ వివాహ చట్టం అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
పరిస్థితులు అలా ఉన్నాయి.
ఎవరిదయ్యా హిందూ వివాహ చట్టం? ఎవడిచ్చాడు నీకు గుత్తాధిపత్యం? హిందువులు ఓన్లీ ఇండియాలోనే ఉన్నారా? నేపాల్లో లేరా? శ్రీలంకలో లేరా? కాంబోడియాలో లేరా? థాయిలాండ్లో లేరా? హిందూ వివాహ చట్టం అని చెప్పి అన్నిటికీ గుత్తాధిపత్యం తీసుకొని నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చట్టాలు చేసుకుంటూ పోతుంటావా? కాదు కదా. నువ్వు పెడితే ఇండియన్ వివాహ చట్టం అని పెట్టాలి. హిందువులకు ఒక చట్టం, ముస్లింలకు ఒక చట్టం, క్రిస్టియన్లకు ఒక చట్టం, ఇలా చట్టాలు పట్టుకొచ్చారు. అందరికన్నా గుళ్ళో గంటలాగా కొట్టుకొని ఎవరినైనా ఏం చేసుకోవాలంటే హిందువులు అనమాట. అడిగేవాడు ఎవడలేడు. నిజంగా అడిగేవాడు రావాలి, ఈ చట్టాలను ప్రశ్నించేవాడు రావాలి. మన మతంలో మనకి సెక్యూరిటీ ఉంది. ఒక మగాడికి కష్టపడుతున్నాడమ్మా, పోషిస్తున్నాడు ఫ్యామిలీని, వాడికి ఏం రకమైన సెక్యూరిటీ ఇస్తున్నారు మీరు?
అవును.
ఏ ఇంత ట్యాక్సులు కడుతున్నాడు వాడు దేశాన్ని నడిపించడానికి. ఒక మగాడికి సెక్యూరిటీ లేని దేశంలో నేను ఉండాలి అసలు? ఇది పోనీ ఒక ఈ మతమైనా సరే ఈ మతం పేరు చెప్పి చట్టాలు చేస్తున్నారు కదా మీరు. ఇదే చేస్తే ఒకటి దేశం వదిలి వెళ్ళిపోవడము, పెళ్ళిళ్ళు మానేసుకోవడము, లేకపోతే కుండ మార్పిడి వివాహాలు చే అవకాశం ఉంటే అది చేసుకోవడం తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదు.
ఓకే okay right.
అది.
Thank you so much sir.